రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయన్నా కాడి?
ఆరు
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ఎనభై చెప్పు.
One lakh eighty thousand friends, మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. మన రైతులకు భరోసా చెప్తారు సేద్యానికి గిలాలో
గ్యారెంటీ పొడి చేదులా తన్నేదిలా గెలిమి గ్యారెంటీ, ఏ పనికైనా గ్యారెంటీ.
సేద్యానికైతే ఏ పనికైనా గ్యారెంటీ అంటారు. రైట్, ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
మన ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారికి ఇది ఒక్క చేతనే ఏమైనా వచ్చినాయా?
ఇది ఒక్క జత.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు లాస్ట్ యాభై ఏడట.
యాభై ఏడు.
అదేనా యాభై ఏడులే?
ఏదైనా గానా కదా.
అవునా? కరెక్ట్నా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
అదే హనుమంత్ మామ ఆపదు ఇస్తావు లేదని అది హనుమంత్ మామ ఎవరికో సిగిల్కి ఎవరికి ఎద్దులు ఇప్పించేది అక్కడ ఎవరికో కొట్లాడు కొట్లాడు ఆపదు.
రైట్.